ఇజ్రాయెల్ గూఢచర్య సంస్థ మొసాద్ గురించి అందరూ కథలు కథలుగా చెప్పుకుంటుంటారు. హమాస్ నేత ఇస్మాయిల్ హానియే, హెజ్బుల్లా చీఫ్ నస్రల్లా హత్యలు, లెబనాన్లో జరిగిన పేజర్ పేలుళ్లు మొసాద్ పనితీరుకు తాజా ఉదాహరణలు. మొసాద్ ఏజెంట్లు దేశం కోసం ఏమైనా చేస్తారు. వారి డిఎన్ఏలో దేశభక్తి పతాక స్థాయిలో ఉంటుంది. ఎంత సాహసానికైనా దిగుతారు. గూఢచారులు చట్టాలను అతిక్రమించడం సర్వసాధారణం. కానీ ఇజ్రాయెల్ గూఢచారుల ఉల్లంఘనలు మాత్రం ఊహించని విధంగా ఉంటాయి. మొదట్లో ఏ గూఢచర్య సంస్థలు తీసుకోనన్ని రిస్కులు మొసాద్ తీసుకుంది. మిగతా దేశాలు తమ గురించి ఏమనుకుంటున్నాయన్నది అసలు పట్టించుకోలేదు. వారికి ధైర్యం ఎక్కువ. విజయవంతంగా ఆపరేషన్లు చేపట్టడమే వారికి తెలుసు. ల్యాండ్ మైన్లపై కాలు పెట్టడం, శత్రు దేశాలను కవ్వించడం, విదేశాల్లో నేరాలు చేయడం, అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించడం, ఇలా ఎలాంటి ఆపరేషన్లకైనా మొసాద్ వెనకాడదు. హత్యలు చేయడంపై మొసాద్ ప్రధానంగా దృష్టి సారించేది. అలానే ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. విదేశీ గడ్డపై ఆపరేషన్లు చేపట్టడానికి మొసాద్ ఎప్పుడూ వెనకాడదు. తమ గూఢచర్య సంస్థ శక్తి సామర్థ్యాలతో ప్రపంచ దేశాలను ఇజ్రాయెల్ ఆశ్చర్యపరుస్తూ వస్తుంది. అరబ్ దేశాలతో యుద్ధాలు చేయడం, కల్లోలిత పరిస్థితులను ఎదుర్కోవడం ఇజ్రాయెల్కు కొత్తేమీ కాదు. నేడు ఇజ్రాయెల్ ఒక సూపర్ పవర్. అయితే ఇప్పటికీ మొసాద్ ఎన్నో క్లిష్టమైన ఆపరేషన్లను నిర్వహిస్తూ ముందుకెళ్తుంది. ఇజ్రాయెల్ ఆవిర్భవించిన ఏడాది తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మొసాద్ ఏర్పాటైంది. ఇజ్రాయెల్ యూదుల దేశం. దీని చుట్టూ ఐదు అరబ్ దేశాలున్నాయి. దీంతో సరిహద్దుల వెంబడి శత్రువులపై నిరంతరం నిఘా పెట్టేందుకు మొసాద్ లాంటి సంస్థ ఇజ్రాయెల్కు అవసరమైంది. ప్రాణాలకు తెగించి పోరాడటం అనేది మొసాద్కు కొత్తేమీ కాదు. అన్ని వైపులా శత్రు దేశాలు ఉండటం, అత్యంత క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవడంతో ఇలాంటి విధానాలను మొదటి నుంచి మొసాద్ అనుసరిస్తుంది. అయితే మొసాద్లో చేరడం అంత తేలిక కాదు. శారీరక పరీక్షలతో పాటు మానసిక పరీక్షలు కూడా నిర్వహిస్తారు. భాషా నైపుణ్యాలను టెస్ట్ చేస్తారు. ఏడాది పాటు కఠినమైన ట్రైనింగ్ ఉంటుంది. ఆ తర్వాత కొన్ని టెస్టులు, టాస్కులు ఇస్తారు. హిబ్రూ భాషలో మొసాద్ అంటే సంస్థ అని అర్థం. ఇప్పుడు ప్రపంచంలోని శక్తివంతమైన గూఢచర్య సంస్థల్లో మొసాద్ ఒకటి.